నమస్తే. ఈ వీడియోని చాలా జాగ్రత్తగా వినండి. తెలంగాణ ఎవరి కోసం తెచ్చుకున్నామో ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణ తెచ్చుకున్నాం, కేసీఆర్కి 10 ఏళ్ల పాటు అధికారం ఇచ్చినాం, ఆయన బాగా పరిపాలించలేదు. మార్పు మార్పు మేము మార్పు తెస్తామంటే మేము తెలంగాణ తెచ్చిన పార్టీగా మేము ప్రజలని అవినీతి లేకుండా పరిపాలిస్తాం అని చెప్తే మార్పు కోసం కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొచ్చినాం. ఆల్ ఆఫ్ సడన్గా ఏం జరిగింది? అసలు ఈ వీడియో ఏంటి? ఇది దాదాపుగా 7,000 కోట్ల భూ కుంభకోణం. ఈ కుంభకోణం వెనకాల ప్రధానంగా ఉన్న వ్యక్తులు కల్వకుంట్ల తారక రామారావు, navin mittal, అమోయ్ కుమార్, ఇట్లాంటి కల్ప్రిట్స్ అంతా ఈ టోటల్ ఎపిసోడ్లో ఉన్నారు. ఇది జరిగింది 2023 సంవత్సరంలో. మరి ఇప్పుడేం జరిగింది? మార్పు అని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మరి ktr బినామీ కంపెనీలు కబ్జా చేస్తే ఎందుకు సైలెంట్గా ఊరుకుంది? అంటే ktr బినామీ కంపెనీలు, ktr బినామీలు ఇప్పుడున్న ముఖ్యమంత్రికి, ఇప్పుడున్న రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మిత్రుడా? ఈ వీడియో చూసిన తర్వాత ఎస్, అవును అని మీకే అనిపిస్తుంది. ఈ టోటల్ ఎపిసోడ్లో బీజేపీ ఏం సంకలు గుద్దుకోవాల్సిన అక్కర్లేదు. ఎందుకంటే ఏ భూ కుంభకోణం మీద మీరు ఎక్కడా పోరాడిన సందర్భం లేదు. అధికారంలో ఉన్నవాడికి, గతంలో ఉన్నవాడికి, ఇప్పుడున్నవాడికి మీరు సహకారం అందిస్తున్నారు కాబట్టి. అందుకే ఈ వీడియో నేను ప్రజల కోసం చేస్తున్న వీడియో, ఈ భూమిని రక్షించడం కోసం చేస్తున్న వీడియో ఇది. దాదాపుగా ఇది 7,000 కోట్ల భూమి. ఇందులో main culprit Navin Mittal CCLA కమిషనర్గా కొనసాగుతున్నాడు. అర్ధరాత్రి జీవో నెంబర్ 45 పేరుతో దొంగ జీవో తీసుకొచ్చి బాలసాయి బాబా పేరుతో, ట్రస్ట్ పేరుతో ఉన్న భూములని భూపతి ఎస్టేట్స్ అనే ఫినిక్స్ అనే కంపెనీలకు కట్టబెట్టిన దుర్మార్గుడి navin mittal. ఇది తప్పైతే కేసు పెట్టు నా మీద, దమ్ముంటే కేసు పెట్టు. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం Kondapur village, survey number 105, 106, 107, survey number 108. ఈ 4 సర్వే నెంబర్లలో ఇంకా మొత్తం ఈ చుట్టూ ఉన్న సర్వే నెంబర్లలో మొత్తం 70 ఎకరాల భూమి ఉన్నది. ఇందులో 42 ఎకరాల భూమి అర్బన్ సీలింగ్ యాక్ట్ కింద, అర్బన్ ల్యాండ్ సీలింగ్ కింద ఈ భూమి ఉన్నది. అసలు ఈ భూమి ట్రస్ట్కి ఇవ్వడమే తప్పు. అంతా పగడ్బందీగా వ్యవహారం నడిచింది గతంలో. ఇది బిఫోర్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు జరిగింది. అది బాలసాయిబాబా ట్రస్ట్ పేరుతో ఆ భూమిని ఆ ట్రస్ట్కి అప్పగించడం జరిగింది. ఆ 42 ఎకరాలు, మిగతా 27 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్, మొత్తం 70 ఎకరాలు. అయితే అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఈ వ్యవహారం నడిచింది. బాలసాయిబాబా ట్రస్ట్ పేరుతో తెలంగాణ వచ్చే వరకు వాళ్ళ చేతిలో భూములు ఉన్నాయి. తెలంగాణ వచ్చింది 2014లో. 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత అర్బన్ ల్యాండ్ సీలింగ్ పరిధిలోకి వచ్చే భూములను కర్నూలు ప్రధాన కేంద్రంగా ఉన్న భగవాన్ శ్రీ బాలసాయిబాబా సెంట్రల్ ట్రస్ట్ భక్తులు విరాళాలుగా ఇచ్చిన సొమ్ముతో కొనుగోలు చేయడం తప్పు. అంటే ఇది ఆ డబ్బులతోని కొనుగోలు చేశారు. అయితే ధార్మిక సంస్థల కోటాలో కామన్ గుడ్ పర్పస్ కింద అర్బన్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్లోని సెక్షన్ 23 of 4 కింద 42 ఎకరాల 3 గుంటలను జీవో నెంబర్ 2065తో 29/11/2005 తేదీన ప్రభుత్వం కేటాయించింది. ప్రభుత్వం ఆనాడు కేటాయించింది 42 ఎకరాల 3 గుంటలని. ఈ చట్టం కింద కేటాయించిన భూములను ట్రస్టు అమ్మకూడదు. సరే, ఏదో ఒకటి ట్రస్ట్కి ఇచ్చిర్రు, ఒక ధార్మిక సంస్థకి ఇచ్చిర్రు, అది ట్రస్ట్ కిందనే ఉండాలి. కానీ అది ఎట్టి పరిస్థితిలో అమ్మడానికి వీల్లేదు. ఒకవేళ అమ్మినా అది ఎండోమెంట్ యాక్ట్ 1987 ULC act కింద చెల్లదు. అన్నీ తెలిసిన ఈ ట్రస్ట్, బాలసాయిబాబా ట్రస్ట్, ఈ భూమిని ఒక బినామీ సంస్థ అయిన భూపతి ఎస్టేట్స్కు అమ్ముకున్నది. భూపతి ఎస్టేట్స్తో కుమ్మక్కై వీటిని దాచిపెట్టి ఆ భూములను అమ్ముకోవడానికి ట్రస్ట్ ఎండోమెంట్స్ శాఖకు అర్జీ పెట్టుకున్నది. అంటే ఈ భూములు మేము అమ్ముతున్నాము అని ఒక అర్జీ పెట్టుకున్నది. ఎప్పుడు దాన్ని ఆ శాఖ అర్జీ పెట్టుకున్న తర్వాత 10/7/2006న ఆ పిటిషన్ని, ఆ అప్లికేషన్ని తిరస్కరించింది ఎండోమెంట్. ఇది చేయడానికి వీల్లేదు అని. ధార్మిక సంస్థలకు కేటాయించిన భూములు అమ్మరాదని, ఒకవేళ అమ్మినాది చెల్లదని తేల్చి అర్జీని అప్పటి ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం తిరస్కరించింది. ఎప్పుడు ఇది? 2006లో. ఏ ప్రయోజనాల కోసం భూమిని ప్రభుత్వం కేటాయించిందో వాటిని నెరవేర్చకపోతే ఆ భూములు ప్రభుత్వం తిరిగి తీసుకుంటుంది. అది అసైన్ ల్యాండ్స్ అయినా సరే. బాలసాయి మరణం తర్వాత ట్రస్టు కార్యక్రమాలు ఆగిపోయినాయి. కానీ ప్రభుత్వం ట్రస్టుకు చెందిన భూములను స్వాధీనం చేసుకోలే. ఇటువంటి అంశంపై ఇటీవల ఏపీ ప్రభుత్వం గతంలో ఇచ్చిన భూములు వెనక్కి తీసుకుంది. ప్రముఖ దావాల్లో ఉన్నత న్యాయస్థానాలు అటువంటి తీర్పులే ఇచ్చాయి. అయితే తెలంగాణలో రెవెన్యూ మినిస్టర్ లాలూచీతో ట్రస్ట్ భూముల స్వాధీనం అంశం మరుగున పడుతోంది. మరి దీనికి ఎవరు చెప్పాలి సమాధానం? రెవెన్యూ మినిస్టర్ చెప్పాలి, వీళ్ళందరూ చెప్పాలి. కానీ ఏం జరిగింది? కానీ తర్వాతి కాలంలో ఏం జరిగిందన్నది ఇక్కడ చాలా ప్రధానమైన అంశం.
ట్రస్టుకు చెందిన భూములను తాము ఎప్పుడో కొనుగోలు చేశామని, అవి మాకే కేటాయించాలని నూజివీడు సీడ్స్కు చెందిన మండవ ప్రభాకర్ రావు, ఆయన బినామీ సంస్థ భూపతి ఎస్టేట్స్ తెర మీదకొచ్చినాయి. అప్పటి వరకు కనిపించని భూపతి ఎస్టేట్స్ తాము ట్రస్ట్ నుంచి 2000 సంవత్సరంలోనే కొనుగోలు చేశామని, దాన్ని రెగ్యులరైజ్ చేయమని 2008లో ప్రభుత్వానికి అర్జీ పెట్టుకుంది. ఇది ఎప్పుడంతా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు. ట్రస్ట్ భూముల అమ్మకం చెల్లదని తెలిసినా దాన్ని దాచి అర్జీ పెట్టుకోవడం మోసమే కదా. ట్రస్ట్ భూపతి ఎస్టేట్స్కి ఇచ్చిన అగ్రిమెంట్ ఆఫ్ సేల్ను 2008లో క్యాన్సిల్ చేసుకున్న దాన్నే ఆధారం చేసుకొని అడ్వకేట్ జనరల్ భూపతి ఎస్టేట్స్కు అనుకూలంగా సలహా ఇచ్చాడు. అయితే ఇక 2008లో పెట్టుకున్న అర్జీ ఏమైందో తెలియదు, గవర్నమెంట్లు చేంజ్ అయిపోయినాయి, మొత్తానికి తెలంగాణ మూమెంట్ వచ్చింది. 2014లో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దాని తర్వాత ఫస్ట్ ఇయర్ అయిపోయింది కేసీఆర్ గవర్నమెంట్. సెకండ్ ఇయర్ 2018లో మళ్ళీ గెలిచిండు. రెండో దఫా అసెంబ్లీ ఎన్నికలకు కొన్ని నెలల ముందు మళ్ళీ అభ్యంతరాలు అభిప్రాయాలు తెలపాలని సీసీఎల్ఏతో పాటు రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు 5/5/2023 తేదీన రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి navin mittal ఒక లేఖ రాసిండు. ఆ లేఖ కూడా మీ ముందుకు అనిపిస్తున్నది. ఆ లేఖ కలెక్టర్కు చేరిందో లేదో కానీ ఇమీడియట్గా 5/5/2023 నాడు కలెక్టర్ లేఖ సీసీఎల్ఏ కమిషనర్ పరిశీలించండి అని లేఖ రాస్తాడు, పాతదాన్ని పట్టుకొని. దాని తర్వాత ఇమీడియట్గా నెక్స్ట్ డే 6/5/2023 తేదీన 42 ఎకరాల 3 గుంటల భూమిని భూపతి అసోసియేట్స్కు బదిలీ చేస్తూ ఈ navin mittal అనే దుర్మార్గుడు జీవో నెంబర్ 45 జారీ చేస్తాడు. జీవో నెంబర్ 45ని. అసలు ఈ భూమి ధార్మిక సంస్థ కేటాయించిన భూమి. అసలు ఆ ధార్మిక సంస్థకు ఈ అర్బన్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కింద చెందిన భూమిని ఇవ్వడానికే వీల్లేదు. తీసుకున్నారు, ఇచ్చేసిర్రు. అది ఆ ట్రస్ట్కి ఇస్తే ట్రస్ట్కే ఉండాలి, ట్రస్ట్ అమ్మడానికి వీల్లేదు. దాన్ని navin mittal 2023లో 42 ఎకరాల 3 గుంటల భూమిని భూపతి ఎస్టేట్స్కి అప్పగించిండు. ఇక్కడ అన్నింటికంటే ట్విస్ట్ ఏంటంటే ఆ ట్రస్ట్కి ఇచ్చిన 42 ఎకరాల భూమిని ప్రభుత్వం జీవో నెంబర్ 45 ద్వారా రద్దు చేసి భూపతి ఎస్టేట్స్కు 6/5/2023న బదిలీ చేసి ధరణిలో మ్యూటేషన్ కూడా చేసిన తర్వాత అసలు ఆ భూమి పైన ట్రస్ట్కి ఎలాంటి హక్కు ఉండదు. వన్స్ చేయడం తప్పే, వన్స్ చేసిన తర్వాత ఇంకా ట్రస్ట్కి అసలు రైటే లేదు. కానీ అదే ట్రస్ట్ ద్వారా ఫినిక్స్ అనే కంపెనీకి జీపీఏ చేసింది ఈ ట్రస్ట్, బాలసాయిబాబా ట్రస్ట్. బాలసాయిబాబా ట్రస్ట్కి అప్పగించడం తప్పు. అప్పగించిన తర్వాత ధార్మిక సంస్థకు చెందిన భూమిని ఎండోమెంట్ యాక్ట్ని ఉల్లంఘించి భూపతి ఎస్టేట్స్కి ఇవ్వడం తప్పు. అర్ధరాత్రి రాత్రి రాత్రి జీవో నెంబర్ 45 ద్వారా ఇచ్చేశారు. ఇచ్చింది అది ఒకవైపు ఇవ్వడంతో పాటుగా ఇటువైపున ఆల్రెడీ దాన్ని అమ్మకం అయిపోయిన తర్వాత వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఇంకొక వైపున మళ్ళీ దొడ్డిదారిన ఇదే బాలసాయిబాబా ట్రస్టు ఫినిక్స్ అనే కంపెనీకి జీపీఏ చేసింది. దాంతోపాటు పక్కనే ఉన్న ఇంకొక 27 ఎకరాల్లో మళ్ళీ ఇంకొక 3-4 ఎకరాలు ఈ ఫినిక్స్ వాడు కబ్జా చేసిందనే వార్తలు వస్తూ ఉన్నాయి. గ్రౌండ్కి వెళ్తే మనకి ఇంకా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అంటే దీంట్లో మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. కొండాపూర్ అనే ప్రాంతం ఎంత కాస్ట్లీ ఏరియానో ప్రజలారా మీరే చెప్పండి. ఇంత ఓపెన్ దందా. నేను మీకు ఒక ఫోటో చూపిస్తున్నాను చూడండి. revanth reddy తొడ మీద చేయేసిన వ్యక్తి పేరు చుక్కపల్లి సురేష్ అనుకుంటా నేను అనుకోవడం. చుక్కపల్లి సురేష్, ఆయన కొడుకు చుక్కపల్లి అవినాష్. వీళ్ళ ఈ ఫినిక్స్ కంపెనీ ఓనర్స్. వీళ్ళు ఎవరయ్యా అంటే ktr బినామీ పర్సన్స్ వీళ్ళంతా. మరి ktr బినామీ కంపెనీలు రేవంత్ రెడ్డితో అంత చనువుగా ఉన్నారేంది అంటే రేవంత్ రెడ్డికి మిత్రులు వీళ్ళు కూడా. మరి ఈ కంపెనీ తెలంగాణ భూములని చెరబట్టింది. వీళ్ళకైనా తెలంగాణకు సంబంధం ఉందా? అసలు వీళ్ళకి మన రాష్ట్రానికే సంబంధం లేని వ్యక్తులు వీళ్ళు. గతంలో వీళ్ళ మీద ఈడీ కేసులు కూడా అయినాయి. మరి బీజేపీ వాళ్ళు కూడా చెప్పాలి ఇప్పుడు, ఫినిక్స్ అనే కంపెనీ మీద జరిగిన ఈడీ రైట్స్ ఏమైనాయి, ఎంతవరకు వచ్చినాయి? లిక్కర్ స్కామ్లో వచ్చిన డబ్బులతోని ఫినిక్స్ అనే కంపెనీలో భూములు కొనుగోలు చేసిన వార్తలు వచ్చినాయి కదా, ఏమైంది? 42 ఎకరాల భూమి, 7,000 కోట్ల ప్రాపర్టీ ఇంత దుర్మార్గంగా ఎత్తుకపోతా ఉంటే ఎవరు మాట్లాడరా? ఏ పొలిటికల్ లీడర్ మాట్లాడడా? ఇంత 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 ఓపెన్ గ్యాంగ్ రేప్ ఇది ఒక రకంగా చెప్పాలంటే. 42 ఎకర్స్, 42 ఎకరాలు. మీరు ఆ ఫోటో చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతున్నది. revanth reddy తొడ మీద చుక్కపల్లి సురేష్ అనేట ఆయన, ఆ ఫినిక్స్ ఓనరు, ktr బినామీ దర్జా కూర్చొని మాట్లాడుతున్నాడు. మరి దీని మీద యాక్షన్ ఉండదా? ఇది ఒకటే కాదు, మేము వెస్టర్న్ కన్స్ట్రక్షన్స్ మీద మాట్లాడినాం, ఇంతవరకు నో యాక్షన్. వాళ్ళకి ఒకటే, మా వెనకాల గవర్నమెంట్ ఉంది, మమ్మల్ని ఎవడు పీకలేడు, మా వెనకాల ముఖ్యమంత్రి ఉంటే మమ్మల్ని ఎవడు పీకలేడు. ఇవాళ revanth reddy ఉన్నారు, రేపు ఇంకొక ఆయన వస్తాడు, ఆయనను కూడా బుట్టలు వేసుకుంటాం, వాళ్ళు కూడా మా వాళ్ళే. ఓపెన్, అసలు ఎంత తిట్టినా ఎంత మాట్లాడినా ఇజ్జత్ లేదు వీళ్ళకి. వీళ్ళకి కావాల్సింది ఒకటే, అన్నం తినరు వీళ్ళు, భూమి మాత్రమే తింటారు, భూమి మాత్రమే తింటారు. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం భూమిని మాత్రమే తాగుతారు వీళ్ళు, జనాల రక్తం తాగుతారు. రేవంత్ రెడ్డికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మీరు మార్పు కోసం వచ్చినారని మీరు ఏమైనా ఉంటే కొంచెమైనా మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీరు వాళ్ళతో లాలూచి పడకపోతే తక్షణమే ఆ భూమిని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. ఆ 42 ఎకరాల భూమిని, ఇంకా మిగతా 27 ఎకరాల్లో కబ్జా అయిన భూమిని కూడా వెనక్కి తీసుకోవాలి. ఇంత ఘోరమా? అదే navin mittal ఇప్పుడు ఎక్కడున్నాడు? మళ్ళీ అదే revanth reddy పక్కన ఉన్నాడు. అరే కొంచెం కూడా ఇంత సమాజం అంతా కోడై కూస్తున్నది, ఇట్లాంటి దొంగలను ఇంకా ఎందుకు పక్కన పెట్టుకున్నావు revanth reddy అని కొంచెం కూడా లేదా మీకు?
మేము ఇదొకటే కాదు, గతంలో గంధంగూడ దగ్గర ఇదే శేరిలింగంపల్లి రంగారెడ్డి జిల్లాకు సంబంధించి గంధంగూడ దగ్గర 9 ఎకరాల 36 గుంటల భూమి అభిషేక్ అనే ఒక వ్యక్తి పేరు మీద రాసేసిరు వీళ్ళు. Purely government land. అది స్కామ్ కాదా? కుంభకోణం కాదా? యాక్షన్ ఉందా ఇంతవరకు? అమోయ్ కుమార్ మీద పెట్టిన ఈడీ కేసులు ఏమైనాయి? navin mittal మీద ఇంతవరకు ఒక్క కేసు లేదు. అంటే వీళ్ళంతా ఈ గవర్నమెంట్తో ఆల్రెడీ కాంప్రమైజ్ అయిపోయారు, అంతే కదా. గతంలో వాడేవాడు టౌన్ ప్లానింగ్లో శివబాలకృష్ణ అని ఒకరిని అరెస్ట్ చేసిర్రు, ఏమైందా కేసు? వాడు సోమేష్ కుమార్ పేరు చెప్పిండని అన్నారు, మరి ఆ సోమేష్ కుమార్ ఎట్టిపోయింది కేసు? ఒక్క కేసైనా అడుగు ముందుకు పడ్డదా? ఒక్క భూమికి సంబంధించిన కేసునైనా పర్సూ చేసి ఒక్క గుంట భూమినైనా వెనక్కి తీసుకునే ప్రయత్నం చేశారా మీరు? నేను ఇప్పుడు చెప్తున్నది జెన్యూన్ కేసు ఇది. బాలసాయిబాబా ట్రస్ట్ భూములు ఫినిక్స్ అనే కంపెనీ చేతిలోకి ఎట్లా పోయినాయో revanth reddy నువ్వు ఆన్సర్ చేయి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆన్సర్ చేయి. దొంగ ktr ని పట్టుకొని గుంజండి, ఎట్లా ఈ భూములు ఏ రకంగా పోయినాయని. మీరు అంటున్నారు కదా లోపలేస్తాం, జైలు వేస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాం. చిత్తశుద్ధి లేని నాయకులు వీళ్ళంతా. పొద్దుగాల తిట్టుకొని రాత్రిపూట కూర్చొని మందు తాగే బ్యాచ్ ఇదంతా. వీళ్ళు ఎవ్వడూ చర్యలు తీసుకోరు. వీళ్ళు కేవలం ఈ భూముల మీద పడ్డారు, ఈ రియల్ ఎస్టేట్ మీద పడ్డారు. తెలంగాణ ప్రజల్ని పచ్చి మోసం చేస్తున్నారు. మోసపోయే పరిస్థితిలో మనం ఉన్నాం.